కవితకు సంబంధించి సోమవారం రోజు తీర్పు రిజర్వ్ చేసింది కోర్టు. బెయిల్ వస్తుందా రాదా అనేది ఉత్కంఠ ఉంది. దాంతోపాటు మొన్నటిదాకా ఈడీ అధికారులు, ఇప్పుడు సిబిఐ అధికారులు కూడా కవితని తిహార్ జైల్లో ప్రశ్నిస్తున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. ఈ వార్తలు ఎంతవరకు నిజం ఉంది? ఎలా, దీని గురించి ఏం చెప్తారు?
ఈడీ డ్యూటీ అయిపోయింది అంటే డ్యూటీ అవ్వల, ఈమె చెప్పట్ల, వాళ్ళకి సంబంధించి విచారణ అయ్యింది. ఇంకెంత విచారించినా ఈమె అలాగే కూర్చుంది. సరే చూద్దాం, నెక్స్ట్ సిబిఐ వాళ్ళకు కూడా ఒక పని ఉంటుంది కదా, వాళ్ళు కూడా తీసుకెళ్ళి విచారిస్తారు. అక్కడ కూడా ఈవిడ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అక్కడ కూడా ఈమె బెబ్బే గిబ్బే అన్నారనుకో, వాళ్ళు వదిలేరు, ఇట్లా కక్కిస్తారు, ఖచ్చితంగా కక్కిస్తారు. 100% నిజం ఒప్పుకుంటుంది. అండ్ ఇప్పుడు జైల్లోనే ఉంటుంది, బెయిల్కి అప్లై చేసింది. నీ కొడుకుకి పరీక్షలు అని చెప్పావు, ఎవరికి లేడా కొడుకులు, ఎవరికి లేరా పిల్లలు? అండ్ మళ్ళీ ఆ పిల్లోడేమన్నా చిన్న ఇదనుకున్నావా? ఆల్రెడీ పరీక్షలు నడుస్తున్నాయి, ఆయన చదువుతానే ఉన్నాడు. ఈమెకు ఏదో వంక, ఆయన మానసికంగా ఏదో అయిపోతాడు అని చెప్పేసి కాదు, పిచ్చి పిచ్చి కారణాలన్నీ పెడతారు. వీళ్ళకి మంచి కారణాలు దొరకవా? మంచి రీజన్ ఏమన్నా చెప్పుకోవచ్చు కదా బయటికి రావడానికి. అవి కూడా చెప్పడం అంటే కనీసం ఒక బలమైన కారణం చెప్పుకోవడం కూడా తెలియదు జైలు నుంచి బయటికి రావడానికి. ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ కేజ్రీవాల్ ఉన్నాడు, ఆయనకేమో 5 కిలోలు 6 కిలోలు తగ్గాడు, మనిషి కనబడుతున్నాడు, అవునా? ఆరోగ్యం బాగాలేదన్న దీంతో డాక్టర్లు కూడా దొరికించి బయటికి పంపుతారు. నువ్వు కూడా కొంచెం ఏదో ఒకటి చేసి ఇట్లా నటించు, నేను ఎవడొద్దన్నాడు, అట్లన్నా బయటికి పో. మా అబ్బాయికి మానసిక వేదన పరీక్షల విషయంలో ఆ ఎగ్జామ్కి ఆ ఫోబియా ఉంది, నేను పక్కన లేకపోతే వాడికి అసలు ఏదో అయిపోతాడు అంటే వెళ్ళి బెంచ్ మీద కూర్చొని కూడా ఆయన పరీక్ష నువ్వే రాయరాదు, ఇంకెందుకు అంత ఫోబియా ఉంటే. ఇవన్నీ కట్టుకథలు. సరే, ఈ కట్టుకథలు చెప్పుకుంటే ఇన్నాళ్ళు నెట్టుకొచ్చింది, బెయిల్కి వస్తుంది. వీళ్ళేమో దర్యాప్తుల మీద దర్యాప్తు, విచారణ మీద విచారణ, కస్టడీ మీద కస్టడీ అడుగుతానే ఉన్నారు. వీళ్ళకి సహకరించట్లా, ఎప్పుడు బయటపడదామా అని చూస్తుంది. నీకు అర్థమైంది, మాకు అర్థమైంది, నీకు ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళాలని కుతూహలంగా ఉంది, ఆ విషయం తెలుస్తుంది, ఆ ఇంటెన్షన్ కనబడుతుంది. మంచి కారణం చెప్పించావు, ఏమైంది? ఆ ఫోన్లు అడిగితేనేమో అన్ని కొత్త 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 ఫోన్లు తెచ్చి ఇచ్చావు, ఆ మాత్రం సెన్స్ లేకుండా. అంటే ఈమె 10 ఏళ్ల నుంచి వాడే ఫోన్లలో కూడా ఆండ్రాయిడ్ 12, ఆండ్రాయిడ్ 13 ఉంది, ఐఫోన్ 13, 10 అన్నీ ఉన్నాయి. ఎప్పుడో 10 ఏళ్ల క్రితమే, ఆ ప్రపంచానికి తెలియదు. మరి ఈవిడికి కొత్తగా వచ్చినాయి, అయ్యో 10 అయ్యో 10 కొని ఇచ్చేసింది, ఇయ్యే నేను వాడిన ఫోన్లు అని చెప్పేసి. అంత తేలిక అనుకుందా ఏంటి విచారణ అంటే? ఇప్పుడు సిబిఐ దర్యాప్తులో 100% తేలుతుంది దోషిగా. అండ్ నెక్స్ట్ కేజ్రీవాల్ని ఏం అనరేమో why, because Kejriwal కక్కుర్తి పడ్డాడు అంతే, వీళ్ళ మాయ మాటలు నమ్మి. ఇంకా చెప్పాలంటే నాకు తెలియదు ఇట్లా కూర్చున్నాను, నువ్వు చేస్తున్నావు చేస్తున్నావు హిప్నటైజ్ చేసింది కవిత, అట్లా చేసేసానని కూడా చెప్పొచ్చు కేజ్రీవాల్. కానీ మొత్తం కవితే చేసింది, ఇరుక్కుంటది. అండ్ ఆమెతో పాటు వాళ్ళ అన్న వాళ్ళ నాన్న కూడా జైలుకి వెళ్తారు. ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకెంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో, వాళ్ళు కూడా అందరూ పోతారు.